హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందైతే ఈ మెట్లు లేవండి. మా చిన్నప్పుడైతే ఉట్టిగా దారే ఉండేది. కాకపోతే వర్షం వచ్చినప్పుడు బాగా జారిపోయేదండి. నీళ్ళు తెచ్చుకోవడానికి అస్సలు కుదిరేది కాదు. వర్షాకాలం అయితే మరీ ఇబ్బంది పడిపోయే వాళ్ళము. అప్పుడైతే కొళాయి వచ్చేది కాదు కదండి. ఇక్కడికే వచ్చి నీళ్ళు తెచ్చుకోవాలి. ఈ మెట్లు చూసారా? ఇప్పుడైతే పర్వాలేదు, కానీ పెద్ద పెద్ద మెట్లు వేసారండి. ఇవి ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడైతే మట్టి దారే ఉండేది చిన్నది, కానీ బాగానే ఉండేది. కాకపోతే వర్షాకాలం బాగా ఇబ్బంది పడిపోయే వాళ్ళమి. బిందెలు ఒకదాని మీద ఒకటి వేసుకొని ఎక్కలేము కదా. ఇక్కడి నుంచే నీళ్ళు తీసుకెళ్తాము. చూసారు కదా, ఇప్పుడు అవతల వీధికి వెళ్తున్నానండి. మేము ఎప్పుడు కూడా పేడ కావాలంటే అవతల మా ఊరు దాటి అవతల ఊరికి వెళ్ళాలి పేడ తెచ్చుకోవాలనుకుంటే. మా ఊర్లో సరిగ్గా ఆవులు ఉండవండి. పేడ కావాలి అనుకుంటే అవతల వీధికి వెళ్ళి తెచ్చుకోవాలి. చాలా దూరం, ఇంకా ఒక ఊరు నడిచి వెళ్ళాలన్నమాట. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. చూసారు కదా ఎంత దూరం వెళ్ళాలి. ఇదంతా పొలాలు ఉండేవి అప్పుడు, ఇప్పుడు తీసేశారు. ఎండాకాలం వచ్చేసింది కదండి, పచ్చని చెట్టు అంటే కనిపించట్లేదు అసలు. ఇలా నడుచుకొని వెళ్తే కానీ అవ్వదు, చాలా దూరం వెళ్ళాలండి బాబు. ఒక గ్రామం నుంచి ఒక గ్రామం వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా మా పప్పిగాడు నాకు తోడొస్తాడండి. ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా పప్పిగాడు నాకు తోడుగా వస్తాడు. ఆ ధైర్యంతోనే నేను ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా, షాప్కి వెళ్ళినా, ఇంటికి కర్రలు తెచ్చుకోవడానికి వెళ్ళినా, ఇలా పేడకు కానీ దేనికైనా వచ్చినా సరే ఇది వెంటే వస్తూ ఉంటాడనమాట. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతేనే అవతల వీధికి వెళ్తామండి. చాలా దూరం వచ్చేసాను. మా ఇల్లు చాలా, అదిగోండి ఆ వైట్గా కనబడుతున్నాయి కదా, అవే మా ఇల్లులు. అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చేసాను అనమాట. ఇక్కడ వాళ్ళు కూడా కొంచెం అదోలా మాట్లాడతారండి. పేడకి వెళ్ళినా ఇవ్వరు. మనం చీకటితోటి వెళ్ళి తెచ్చుకోవాలా. 4 గంటలు లెగిస్తే కానీ ఇక్కడ పేడ తెచ్చుకోవడానికి అవ్వదు. చాలా ఇబ్బంది పడిపోతాం. ఈ చింతపిల్ల అంటాం కానీ చుక్కలు చూడాలి, ఒకటి దొరికితే ఒకటి దొరకదు.
బజార్లో అయితే అన్నీ బాగానే ఉంటాయండి. ఊరు మధ్యలో అందరూ కలిసి ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ఎవరి వీధి వాళ్ళకే ఉంది కదా. కానీ అన్ని పట్టింపులు ఉంటాయి ఇక్కడ. కులం మతం పట్టింపులు అనమాట. ఒకరింట్లో ఒకరు తినరు అన్నట్టు. ఈ వీధిలో వాళ్ళందరూ ఒకటి, పక్కన కొత్త వీధిలో వాళ్ళందరూ ఒకటి. ఈ రెండు ఊర్లు ఒకటే, కాకపోతే వేరు వేరుగా కట్టారనమాట ఇక్కడ. కొండవతల ముందు మా చిన్నప్పుడైతే ఇల్లులు ఉండేవే కాదు ఇక్కడ. ఈ మధ్య ఇదొక గ్రామం అదొక గ్రామం అన్నట్టు విడిపోయాయి అనమాట రెండు. మా ఇంటి ముందు నుంచి కనబడుతుంది కదండి కొండ అయితే క్లియర్గా మీకు. పప్పిగాడు చూడండి నాకంట ముందే వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఆ తెల్ల బిల్డింగ్ కనబడుతుంది కదండి, అక్కడ వరకు వెళ్ళాలి మనం. అప్పుడే మనకు పేడ దొరుకుతుంది. మా చిన్నప్పుడు అదంతే ఇదంతా పెద్ద జామ తోట ఉండేదండి. ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు ఈ ఊరు. ఇప్పుడు ఈ ఊరు కూడా లేదు అప్పుడు. పెద్ద జామ తోట ఉండేది. ఇంకా బిర్యానీ ఆకుల తోట ఉండేది, చాలా పెద్దది ఉండేది. అప్పుడు మా నాన్నగారికి ఇదంతా అప్పచెప్పింది అనమాట గవర్నమెంట్. ఇది నువ్వు పొలం చేసుకోరా అని చక్కగా గవర్నమెంటే ఇచ్చారు. ఇస్తే నాన్నగారు అమ్మో అడవిలో ఎందుకు అని వదిలేశారనమాట. వదిలేస్తే ఇప్పుడు చక్కగా వేరే ఊరు నుంచి వర్షా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చేసి వీళ్ళు చక్కగా ఇల్లులు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు. భయపడతారు కదండి అప్పుడు మా నాన్న నేను మా తమ్ముడు వల్ల ముగ్గురమే కదా, ఒంటరిగా ఉంటామేమో అడవిలో, అమ్మో అడవిలోకి ఎందుకు ఇంకా డెవలప్ అవ్వదు అని అనుకున్నారు. కానీ అలాగేం లేదు కదండి. ఇప్పుడు చూడండి వీళ్ళని చక్కగా గరువులు చేసుకున్నారు. పసుపు, చోళ్ళు, రాగులు, సామలు, చిక్కుళ్ళు, అరటి ఇవన్నీ పండిస్తూ హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు. మా నాన్నకంటే భయం వేసింది, ఎందుకంటే అమ్మో ఈ అడవిలోనూ ఉండాలా అన్న ఫీలింగ్ కలిగేసింది. మా నాన్నకు ఇంకొక ఇద్దరు అప్పుడు సిలుకు ఫారంలో పనిచేసేవాళ్ళు మా నాన్న. అప్పుడు గవర్నమెంటే ఇచ్చిందనమాట, ఇదంతా మీరు చేసుకోండిరా అంటే ముగ్గురికి ఇచ్చింది. ఆ ముగ్గురు కూడా వద్దన్నారు, ఎందుకు ఊళ్ళో ఉండడం అలవాటు అయిపోయింది, నలుగురు మధ్యలో ఉండడం. అప్పుడు ఇక్కడ ఊరు లేకుండా ఉండే అడవి ఉండేది కదా, పెద్ద అడవి. వీళ్ళకి భయం వేసింది అనమాట, అడవిలో ఎందుకు అన్న ఫీలింగ్ కలిగేసి మానేశారు. మొత్తానికి ఒరిస్సా నుంచి ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళైతే, నివాసాలు కట్టుకున్నారు. ఇప్పుడు బాగానే ఉంటున్నారండి. ఇక ఈవిడికి పేడ అడిగితే లేదంటది చూడండి.
అదిగో అంత పేడ ఉంచుకొని కొద్దిగా పేడ కూడా ఇవ్వరండి బాబు. మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు బుర్రపాడు. ఇవ్వనన్నారు, వేరే దగ్గరికి వెళ్ళి అడుగుతాను. ఈడొకడు పప్పి గారితో వస్తే ఎవరు కూడా వస్తారని అదొక భయం. కుదురుగా ఉండదు, అన్నిటితో ఆడుతూ ఉంటుంది, కోళ్ళతోని మేకపిల్లలతోని. ఇంకా వాళ్ళు ఏదో అనుకుంటారు కదా. ఇక్కడ అడుగుతాను ఏమనుకుంటారు ఉండండి. తీసుకోమన్నారని తీసుకుంటాను, కొంచెం ఉంది ఇక్కడ. ఒక్కొక్కరు మంచోళ్ళే ఉంటారు, ఒక్కొక్కరు చెడ్డోళ్ళు ఉంటారు. వీళ్ళు చూడండి, తీసుకుంటాను అనగానే ఇచ్చారు. తీసుకున్నాను, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నానండి. కొంతమంది చాలా మంచోళ్ళు ఉంటారండి, కొంతమంది ఎందుకో తెలియదు కొంచెం పేడవ్వడానికి కూడా ఊరికి ఇబ్బంది పడిపోతుంటారు. నాకైతే నచ్చదండి బాబు అలాగా. నా దగ్గరే ఒకవేళ వాళ్ళకి అవసరమైంది ఏమన్నా నా దగ్గర ఉంటే నిజంగా ఇచ్చేస్తాను నేనైతే. మాకే కనుక ఆవులు ఉంటే పట్టుకెళ్ళండి బాబు అందను. పేడ లేకపోతే ఎలా ఉంటాయంటే వీధి గుమ్మాలు చాలా చండాలంగా ఉంటాయండి. కొద్దిగా అయినా సరే కల్లాపు వేసుకోవాలి. ఈ ఎండాకాలం మరీ బాగోదు. చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి రావడం అంటే కష్టమే కదా, కానీ మాకు అలవాటు అయిపోయింది అలా రావడం. చూడడానికి మాత్రం చాలా బాగుంటుందండి ఊరంతా. ఇది ఎప్పుడంటే వసంత ఋతువు అంటాం కదా, అప్పుడే ఇదంతా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మంచిగా పచ్చగా చూడడానికి చాలా బాగుంటుంది. ఒక ఊరు నుంచి ఒక ఊరు నడిచి వెళ్ళాలి. అంటే ఈ ఊరు వెళ్ళడానికి డైరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి వేరే సైడ్ నుంచి రూట్ ఉందండి, కానీ అలా వెళ్ళలేం కదా. మా ఇంటి ముందు నుంచి షార్ట్ కట్ అనమాట ఈ ఊరు రావాలంటే. వైట్గా కనబడుతున్నాయి కదండి, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇప్పుడు ఒక గడ్డ దాటుకొని వెళ్ళాలి. మనం గడ్డ దాటుకొని వచ్చాము, మళ్ళీ గడ్డ దాటుకొని వెళ్ళాలన్నమాట. మధ్యలో గడ్డి అడ్డు.